హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈ వీడియో వచ్చేసి సండే రోజు అండి. మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ పూజ అనేది డైలీ ఉంటుంది కదా నా వీడియోలో, రొటీన్ అనమాట. ఎందుకంటే మార్నింగ్ పూజతోనే కదండి మనకు స్టార్ట్ అవుతుంది. నాకు పూజ వీడియోస్ అంటే చాలా ఇష్టం అనమాట. కానీ డైలీ పూజ పెట్టినా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది విసిగిపోతారు. అందుకు పూజ మొత్తం స్టార్టింగ్ నుంచి చూపించకుండా పూజ అయిపోయిన తర్వాత కొన్ని వీడియోలు అయితే చూపించేస్తున్నాను అనమాట. ఇంకా పూజ అయ్యాక గుడికి అయితే రెడీ చేసుకున్నాను. గుడికి వెళ్ళొస్తాను, డైలీ మార్నింగ్ వెళ్తున్నాను కదా. గుడికి వెళ్ళొచ్చాక ఇగోండి వంట అయితే చేశాను. వంట వచ్చేసి ఇంకా బిర్యానీ, ఇంకా బంగాళదుంప కర్రీ అయితే చేశాను. ఎందుకంటే సాటర్డే రోజు వీడియోలో చెప్పాను కదండి, టెంపుల్కి వెళ్దాం అనుకొని ఇంకా ఆ రోజు ఆగిపోయామని, సండే వెళ్దామని. ఇంక ఈరోజు అయితే బయటని ఇంకా ఏం తినం కదా, ఇంక ఇంట్లోనే వంట చేసుకుని వెళ్తున్నాము, ఇంకా లేట్ అయినా ప్రాబ్లం ఉండదు అనేసి ఇంకా కొంచెం కచంబరి మజ్జిగ అలాగా అన్నీ తయారు చేసుకొని తీసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా బయటనేం తీసుకునే పని ఉండదు, మనకి బయట ఫుడ్ ఎలా ఉంటుందో భయం ఉండదు అనమాట. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి అన్నీ రెడీ చేసుకొని. ఫస్ట్ అయితే సింహాచలం వెళ్తున్నాము. సింహాచలం వెళ్ళాక అక్కడ నుంచి రుషికొండ వెళ్తాము వెంకటేశ్వర స్వామి గుడికి. అయితే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా అలాగా చూపించినట్టు ఉంటుంది. ఎప్పుడు మేము గుడికి వెళ్ళినా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక వెళ్తుంటాము, వాళ్ళకి సెలవులు సెట్ అవ్వవు కదా, సండే రోజు వీలవ్వక. అయితే ఇంక ఇప్పుడు పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చని సండే రోజుకైతే ముందు రోజు వెళ్ళవలసింది ఆపేసామన్నమాట. అయితే ఇంకా అక్కడ సింహాచలం వెళ్తూ తావులో సూర్యనారాయణమూర్తి ఇక్కడ విగ్రహం ఉందండి. అక్కడైతే ఫస్ట్ దిగి, ఇంకా ఆదివారం కదా అక్కడ కూడా లోడు ఉంది. అక్కడైతే దిగి దండం పెట్టుకొని అక్కడ మూడు ప్రదక్షిణాలు చేసేసి దండం పెట్టుకొని సింహాచలం అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. సింహాచలం కూడా ఇంకా ఆదివారం కదండి, చాలా లోడుగా అయితే ఉంది. వెహికల్ పెట్టడానికి కూడా ఖాళీ లేదనమాట, అంతమంది ఉన్నారు. వెహికల్ పెట్టే దగ్గరే కొంచెం భయం వేసింది, వెహికల్స్ ఇన్ని ఉన్నాయి, ఇంకా లోపల ఎంత జనాలు ఉంటారో ఏంటనేసి కొంచెం అయితే భయపడ్డామన్నమాట. కానీ బాగానే అయిపోయిందండి దర్శనం అనేది. ఇగోండి కొండపైకి అయితే వెళ్తున్నాము, సింహాచలం కొండపైకి. దర్శనం ఏంటంటే మేము వెళ్ళేసరికి స్వామివారికి భోగం పెడుతున్నారనమాట. అందుకు ఆపడం వల్ల కొంచెం ఎక్కువ జనాలు ఉన్నట్టు అనిపించింది. ఏంటంటే భోగం పెట్టేసి మళ్ళీ దర్శనాలు స్టార్ట్ అయిన టైంకి మేము వెళ్ళాము. ఇంకా తొందర తొందరగా అయిపోయింది అనమాట. దర్శనం కూడా బాగానే అయిపోయింది, మాకు హాఫ్ అన్ అవర్లో అయిపోయింది దర్శనం అనేది. దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే తొందరగా వచ్చేసాము. మాకు ఎంతో లేట్ అవుతుందని భయపడ్డాం కానీ ఇంకా బాగానే అయిపోయింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా బయటకు వచ్చాక ఇగోండి అక్కడ అగరబత్తులు అయితే తీసుకున్నాను. ఇంకా ధూప్ స్టిక్స్ అగరబత్తులు అనమాట. ఇది సెట్ మొత్తం ఫైవ్ హండ్రెడ్ పడిందండి. అయితే నేను తిరుపతిలో ఒకసారి తీసుకొచ్చామన్నమాట అగరబత్తులు అనేవి, చాలా బాగున్నాయి. ఆ వెలిగిస్తే ఇల్లంతా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట ఆ స్మెల్ అనేది. అయితే ఇంకా అవి అయిపోయి ఇంక ఈ మధ్యన ఎవరు వెళ్ళే వాళ్ళకి తెప్పించలేదు. ఇక్కడ తీసుకుందాము ఎలా ఉంటాయి ఏంటని తీసుకున్నాను, చూడాలి ఎలా ఉంటాయి అనేది. అయితే ఇంకా సింహాచలం కొండపై నుంచి వస్తూ కిందనైతే ఇంకా ఫ్రీగా ఉన్న దగ్గర ఒక దగ్గర ఆగి భోజనం అయితే చేసేసాము. చేసేసి ఇక్కడ నుంచి రుషికొండ బయలుదేరాము. ఇంకొండ వెళ్తూ ఇంకా స్వామివారి విగ్రహం ఒకటి ఇచ్చారనమాట, అదే ఫోటో ఇచ్చారు వీటితో ఫ్రీగా చూస్తున్నాను అనమాట. ఆ ఫోటో గురించి తీసుకున్నాను అనమాట, బాగుంది ఫ్రేమ్ లాగా చిన్నదనేసి.
దేవుని మందిలో పెట్టుకోవడానికి వీలవుద్ది కదా అనేసి తీసుకున్నాం అగరబత్తులు. అయితే అక్కడి నుంచి ఇగోండి రుషికొండ అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి కొండపైకి వెళ్ళాలన్నమాట వెంకన్న స్వామి గుడికి. ఇక్కడ కూడా పెద్దగా లోడేం లేదండి, బాగానే అయిపోయింది దర్శనం అనేది. అంటే మధ్యాహ్నం నుంచి కదా, మధ్యాహ్నం నుంచి అస్సలు ఉండదన్నమాట. మార్నింగ్ అయితే కొంచెం ఎక్కువ ఉంటారు జనాలు, మధ్యాహ్నంకి ఏంటంటే కొంచెం తగ్గుతారు. ఇలా బీచ్కి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అలా వస్తారనమాట ఎక్కువ. సండే కదా, బీచ్కి వచ్చి గుడికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. అందువల్ల కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. కానీ మేము వచ్చేసరికి ఇంకా రెండున్నర ఈ టైం అయిందనమాట. అప్పుడు పెద్దగా జనాలు ఏం లేరు. దర్శనం అయితే అయిపోయిందండి వచ్చిన వెంటనే. ఇక్కడ నుంచి బీచ్ అయితే చూస్తే చూడండి వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా దర్శనం అయిపోయింది, రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయి డైరెక్ట్గా ఇంటికైతే వెళ్ళలేదు, బీచ్కి వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఇంక బీచ్ చూపించినట్టు ఉంటుంది, కొంచెం బీచ్లో కూర్చొని వద్దామని అక్కడ నుంచి బీచ్కి అయితే వచ్చామండి. బీచ్లో ఇంకా అలా వాటర్ చూస్తూ కొంచెంసేపు చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం అలాగ పిల్లలు వాటర్తో ఆడుకుంటూ అలా చూస్తూ కొంచెంసేపు అయితే అక్కడ ఒక వన్ అవర్ ఇలా ఉన్నామన్నమాట. ఉండి ఫోటోలా దిగి అలా సరదాగా ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే ఇంటికి వచ్చేసి మళ్ళీ నా పనులు నాకు ఎప్పుడూ కామన్ కదా, ఎక్కడికి వెళ్ళినా మనం ఏ పనిలో ఉన్నా ఇంటికి వచ్చేసరికి మన పని మనకు ఉంటుంది. నేను ఇంకా ఇంటికి వచ్చేసి ఇల్లు అది మాప్ పెట్టేసుకొని స్నానం చేసి పూజ చేసుకొని మళ్ళీ గుడికి వెళ్ళాలి ఆకాశ దీపంకి. నాకైతే ఇంకా అక్కడ ఒక గంట రెండు గంటల టైం అయితే అలాగా కేటాయిస్తాను అనమాట ఈవినింగ్ టైము. నేను అది చూసుకుంటున్నాను. ఇంకెంతసేపు ఉన్నా ఎక్కడైతే ఉన్నంత వరకు ఉండాలి అనిపిస్తుంది, సరదాగా అనిపిస్తుంది. కానీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ పనులు ఉన్నాయి, టైం సరిపోద్దా సరిపోద్దా అనేసి ఒక చిన్న టెన్షన్ అనమాట. ఎందుకంటే మళ్ళీ మొత్తం నేనే చేసుకోవాలి. ఇంకా పిల్లలు బయట నుంచి వచ్చి వాళ్ళు స్నానాలు చేసి వాళ్ళు ఇంకా వాళ్ళు బుక్స్ తీసుకుంటారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఇంకా నేనైతే నా పని చేయాలి కదా, ఇదంతా అయ్యాక ఇంకా వంట ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ ఆలోచన అయితే తప్పదు కదండి మన లేడీస్కి. అంటే బయటకు వెళ్ళామనే హ్యాపీనెస్ కంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా పని ఉంది అన్న టెన్షన్ ఎక్కువైపోద్ది అనమాట. అలాగా ఇంకా అక్కడ నుంచి పిల్లలు ఆడుతుంటే ఇంకా సరిపోద్ది వెళ్ళిపోదాం రండి అనేసి అయితే ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయిపోయామన్నమాట. వాళ్ళు రండి రండి అంటే పిలిచి నాకు పావు గంట అరగంట వరకు కూడా రాలేదు పిల్లలు. ఇంకా వాటర్లో ఆడుతున్నారు. మేము ఈ మధ్యన ఎక్కువ బీచ్కి వెళ్ళడం కూడా తగ్గించామన్నమాట. అప్పుడు ఎక్కువ వెళ్ళే వాళ్ళము, అలాగే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఇంకా ఇప్పుడు వెళ్దాంలే ఇంకేం వెళ్తాం ఎప్పటికప్పుడు అనేసి ఇంక ఇంటికైతే వచ్చేసానండి. వచ్చేసి స్నానం చేసేసి ఇగోండి ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ధూప్ స్టిక్స్ అవి తీసుకున్నాం కదా, అవి చూస్తున్నాను అనమాట. ఈ ధూప్ స్టిక్స్ పెట్టుకోవడానికి స్టాండ్ ఇచ్చారు, చాలా బాగుంది స్టాండ్ అయితే. అయితే ధూప్ స్టిక్ చూపిస్తాను చూడండి. పర్వాలేదు, కానీ కొంచెం కాస్ట్ అయితే నాకు ఎక్కువ అనిపించిందండి. ధూప్ స్టిక్స్ అయితే కొంచెం పెద్దవే వచ్చాయి, కానీ నాకు తిరుపతిలో తీసుకున్న అగరబత్తులు అంతా అయితే నచ్చలేదు. అంటే స్మెల్ అనేది బాగుంది పర్వాలేదు, కానీ అక్కడ ఎందుకు నాకు బాగా ఇష్టం అనమాట తిరుపతివి. ఏదైనా వెంకన్న స్వామిది అనేసరికి ఫస్ట్ అక్కడ ఇష్టపడ్డాను, దానివల్ల ఏంటో తెలియదు అనమాట, అవే ఎక్కువ నచ్చుతుంది. వీటి ఫ్లేవర్ కూడా బాగుంది.
కానీ ఎక్కువ అవి నాకు పెట్టాలనిపిస్తుంది అనమాట. ఇవి వెలిగించాను అనమాట. ఇంకా స్టా ఆ రోజు తీసుకొచ్చాను కదా, ఇంకెందుకని ఆ రోజు వెలిగించి ఇంకా స్వామివారి ఫోటో ఇచ్చారు కదా, అది కూడా దేవుని మందిరంలో పెట్టుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయాక గుడికి వెళ్ళి వచ్చేసి నైట్కి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఏం చేద్దాం, కర్రీ రసం ఏం లేదు కదా అనేసి ఇంకా డైరెక్ట్గా సాంబార్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట. దీనికోసం మన దగ్గర ఎన్ని కూరగాయలు ఉంటే అన్నీ కట్ చేసుకోవచ్చు. దానికోసం ముందు బియ్యం పప్పు అనేది నానబెట్టుకోవాలండి. నానబెట్టేసి తర్వాత ఇగోండి ఒక అరగంట నానిన తర్వాత మనం ఈ రైస్కి అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక కుక్కర్లో పెట్టేసుకోవాలన్నమాట. సాంబార్కి మనం ఎలా పోపు పెడతామో సేమ్ అండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి మనం కట్ చేసుకున్న ఈ కూరగాయలన్నీ వేసి వేయించాలి. ఇవి వేగాక మనం ముందుగా నానబెట్టుకునే రైస్ పప్పు ఉంది కదా, వీటిని కూడా ఇందులో వేసేసి దీనికోసం మనం ముందే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. అంటే మనకి పులుపు ఎంత కావాలో అంత మనం తీసుకున్న రైస్కి తగ్గ చింతపండు నానబెట్టుకొని మనం ఏంటంటే ఒక కప్పు రైస్కి అరకప్పు పప్పు వేసుకుంటాము. అలా కొలత వేసుకోవాలి కదా వాటరు. ఇది ఏంటంటే ఈ రైస్కి కప్పు రైస్కి అరకప్పు పప్పు అయితే సరిపోతుంది. దానికి ఏంటంటే మనము నార్మల్ రైస్ పెడితే ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, ఈ సాంబార్ రైస్కి ఏంటంటే ఒక గ్లాసు రైస్కి మూడు గ్లాసులు మూడున్నర గ్లాసులు వాటర్ వేయాలన్నమాట. కొంచెం మెత్తగా ఉడుకుతుంది. అయితే చింతపండు నీరు మొత్తం నేను తీసుకున్న కొలతలకు వేసేసి అందులో టేస్ట్ తగ్గ సాల్ట్, ఇంగువ, సాంబార్ పౌడరు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. సా మన సాల్ట్ కూడా అప్పుడే సరిపోయిందా చూసుకొని డైరెక్ట్ మూత పెట్టేస్తే మనకి రైస్కి అయితే మూడు విజల్లు, ఈ సాంబార్ రైస్కి ఏంటంటే ఐదు విజల్లు పెట్టుకోవాలి. రైస్ అయితే చూడండి చాలా బాగా కుక్ అయిపోయింది. మొత్తం కలిపేస్తే కొంచెం మెత్తగా స్మాష్ అయిపోద్ది అనమాట. అయితే రైస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ ఏం అవసరం లేదు, ఇలా తినవచ్చు. నాకు చాలా ఇష్టం. ఎక్కువగా వెంకన్న స్వామి గుడిలో ప్రసాదం ఎక్కువ ఇదే తీసుకుంటున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చుతుంది. ఈ రుషికొండ వెళ్ళినా ఎప్పటికప్పుడు ఈ ప్రసాదం అయితే దొరుకుతుంది అనమాట. ఇంకా దీంతో మనకి ఏం కర్రీ అయితే అవసరం లేదు. మనకు కావాలంటే అప్పడాలు వేపేసి మనం తీసుకోవచ్చు అనమాట. చాలా తొందరగా అయిపోద్ది. అయితే ఆ నైట్కి ఇంకా ఇంకేం చేస్తాం కర్రీ అని ఇలా చేస్తాను. నాకు చాలా బాగా వచ్చిన టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. సో ఇదండి సండే రోజు వీడియో అయితే. వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.